హాయ్ అండి, నమస్తే. నేను మీ జయశ్రీ. ఈరోజు మొక్కజొన్నతో ఈవినింగ్ స్నాక్స్ తయారు చేసుకుందాం. దాని తయారీ విధానం చూద్దాం. ముందుగా ఈ మొక్కజొన్నలను ఒలిచి పక్కన పెట్టుకోవాలండి ప్లేట్లో తీసుకొని, లేదా మీరు ఇలా కట్ చేసి ఉడికించుకున్నా పర్వాలేదు. నేనైతే ఇలా ఒలిచి అన్ని ప్లేట్లో తీసుకున్నాను. ఒక గిన్నెలో వాటర్ వేసుకొని స్టవ్ పై పెట్టి మరిగించండి. ఈ వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మొక్కజొన్న గింజలన్నీ వేసేసుకోండి. ఇవి కొంచెం మెత్తగా ఉడికే వరకు ఉంచండి. ఇవి ఉడికిపోయిన తర్వాత వాటర్ అంతా లేకుండా ఇలా జాలితో తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ తీసేసుకున్నాం కదా. ఇప్పుడు కళాయిలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ మొక్కజొన్న గింజలన్నీ వేసేసుకోవాలి. వీటికి కొంచెం సాల్టు, కారం వేసి వేయించుకోవాలి ఒక 2 నిమిషాలు. ఇవి ఒక 2 నిమిషాలకు వేగిపోతే సరిపోతుంది. ఇలా వేగిపోయిన తర్వాత దీనిలో ఒక ఆనియన్ చిన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక టమోటా కట్ చేసి వేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.
2 చిన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్నాను.
లేదా చాట్ మసాలా అయినా బాగుంటుంది. ఒక పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకున్నాను. చివరిలో లెమన్ వేసుకున్నాను. బూరి మిక్చర్ టేస్ట్ అయితే వస్తుందండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.